ఎందుకు గారు మీరు ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి పాండు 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 వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి రిహార్సల్స్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతకు మించి ఏమి ఎప్పుడు అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే హాయ్ చూసుకోలేదు ఏంటి చూసుకోలేదు వెళ్ళు మీద పెట్టుకొని నడుస్తావా నిన్ను రోజు అంజలి వీడు నిన్ను టచ్ చేయడం కోసమే అలా డాష్ ఇచ్చాడు అది అది కాదు ఆకాష్ ఇట్స్ ఓకే అంజలి అంజలి పండిని జోయ్ అంజలి వాడు కావాలని అలా చేశాడు చూడు నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇన్ని సెంట్గా బిహేవ్ చేస్తావా ఓకే ఓకే మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి అలిగే అంజలితో నీ స్నేహం వర్కౌట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను

అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపి ఇస్త్ర అయిపోద్ది కాలు దించుకో ఏంట్రాలు తిరుగుతున్నావు సుందరక్క ఆటలో నన్ను నోడించేసి నా బట్టలన్నీ కట్టేసింది అదే మాట మిస్ మిస్ బస్ అంటే అంటే ఇదిగో ఇందులో ఐదు ఇందులో ఐదు క్రిస్మస్ ఉన్నాయి ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీద ఉన్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను అదే క్రిస్మస్ క్రిస్మస్ ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్ళే లేరు చూసావుగా వాడి పరిస్థితి చిన్నపిల్లని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించు చూద్దాం ఆలోచించుకో

రెడీ uh... mm. <ride> <D> <laughs> <M. D>. <Understood> అరె ఆ ఆ ఆ దా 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 ఆ ఆ హ్ హాట్టీ నియా మ్సీ ఇయటొద్దు మానొద్దు ఎవరొకరు పూర్తిగా ಓడిపోయే వరకు ఆడాలి తినిషా ఆట క్యాన్సిల్ ఆటలో నీతి ఉండాలి ఇందులో నీతి లేదు బూతుంది ఎక్కడా ఏమ నాకు తెలియదు అమ్మా అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది నువ్వెక్కడ దొరికయావయ్యా బాబు చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా ఏట చుపు ఆడ దాని చూస్తున్నట్టు చూపులతో ఏ పని జరగదు బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది నీకు అదరో వందో నిన్నే ఏడు చూస్తున్నావు ఊరికే చూస్తున్నానా బట్టు అంటే ఇప్పుడు చూడాలనిపిస్తుంది లేపేదో చేయాలనిపిస్తుంది చూపు తిప్పుకో మా బావ చూశాడు ఈ శిరస్సు ఏదైతే ఉందో అది మృదంగం అయిపోతుంది పో పండి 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 బావేంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు వేలు ఐటమ్స్ ఏంట్రా నిన్న నిన్న డాన్స్ చేసింది అమ్మో నువ్వు ఇప్పుడు మామూలు బావ కాదు కదా బావా అది విషయం తాజ్మహల్ చూసిన కట్టికి లీలామహల్ మహల్ నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా ఇదిగో ఆ పిల్ల ఐటమ్స్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు అవుతుంది థ్యాంక్ యూ సార్ ఇలా మీ ఇంటికి పిలిచి మరి మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది మంచి ఎక్కడున్నా అభినందించాలి ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు అందుకు నాకు చాలా ఆనందంగా అందుకే చిన్న పార్టీ ఏమండి పిల్లలు బాగున్నారా బాగున్నా నమస్కారం అండి నమస్కారం బాగున్నావు పిపి భలే పడేనే మీ దగ్గర నా మీద ఉన్నంతకాలం బాగుండా ఎలా ఉంటాను కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని దేనికైనా టైం రావాలి భలే పనేనే రావద్దు రావద్దు వచ్చింది వచ్చింది ఏంటి టైం రాదు ముందు మందు తీసుకున్నా తీసుకున్నా తాగి గంట అయిపోయింది తాగు తాగు ఆ షూట్ రేపు అయిపోతుంది అంజలి గారంట అంటే మీరేనా నేనే మీకు ఫోన్ వచ్చిందండి నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు ఎక్కడ లోపల అదిగోండి ఫోన్ హలో హలో పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసింది చాలా బాగుంది సార్ నచ్చింది కదా ఏంటి నచ్చింది ఇస్తానంటే అలా కాదు నాకు ఏదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవ్వనన్నా బలవంతంగా రా అంజలి రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా ఆ మా పక్కింటి గురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాటిని మేడ మీద నుంచి తోసేశాను చచ్చిపోయాడు తర్వాత బాలనీరు స్థల శిక్షణాలయంలో కొన్నేళ్లు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా వీధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్య కావ్యాను శ్రావ్యాను కృతనం కదా మౌజ్ పడ్డాను కాదండి మొహ మీద ఈ ఆశ్చర్య మళ్ళీ చిన్న శిక్ష అని అందమైన ముఖం ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్ లో తర్వాత ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికీ హడల్ రాజకీయాల్లోకి రావడానికి రావడిజం దగ్గరదారి కదా ఆ రూట్ లో ఇదిగో ఇప్పుడు ఇలా అయ్యాను ఎంతో అన్ని తీపి జ్ఞాపకాలు నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది ఇంతకి నేను ఇప్పుడు మనిషి దేని మీద నీకు చెప్పలేదు మీదే కంగారు పడుకు ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్క రోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతో మంది అంధగత్యులతో గడిపాను కానీ వాళ్ళెవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంతా డిస్టర్బ్ అయ్యా ఏంటలా అయిపోయావు ఓ సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందరేం లేదు ఒక వారం రోజుల్లో టైం తీసుకో ఆలోచించుకో ఆలోచించుకోని नीचे राल